ఈరోజు నామినేషన్స్లో నిఖిల్ తన విశ్వరూపం చూపించాడు. అసలు ఈ మాత్రం ఫైర్ కనుక ఇంకొక మూడు నాలుగు వారాల ముందు చూపించుండుంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది, దద్దరిల్లిపోయేది అనమాట బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే. ఏంటంటే మ్యాటర్ లాస్ట్ ఇప్పుడు గౌతమ్ పాయింట్ ఏంటి, నువ్వు పృథ్వీకైతే పక్కకి తీసుకెళ్ళి చెప్తావు, నాకైతే నామినేషన్స్లో చెప్తావు అంటే, మరి గౌతమ్ ఏమంటున్నాడు ఒక పక్కన, నేను ఇండివిజువల్ ప్లేయర్ని, నేను సోలో ప్లేయర్ని అంటున్నాడు. ఏదైనా సరే బిగ్ బాస్ హౌస్లో బాండింగ్స్ని బట్టే ఏర్పడతాయి కదా ఏదైనా సరే. సో సో ఇక్కడ నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు ఇండివిజువల్ ప్లేయర్ అయినప్పుడు నిన్ను పక్కకి తీసుకెళ్ళి ఎలా చెప్తాను, నీకు నాకు బాండింగ్ లేదు, కానీ నువ్వు పృథ్వీని నామినేట్ చేయలేదు, పక్కకు తీసుకెళ్ళి చెప్పావు, అది నీ తప్పు అనడం నాకు నచ్చలేదు, అది నీ దృష్టిలో తప్పు, నీకు చెప్పకపోవడం ఒప్పు అంటూ మాట్లాడితే, ఆ సరే నేను ఇండివిజువల్ ప్లేయర్ని, నేను ఎవరి ఎవ్వరు నీ దగ్గర నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేయను, నా దగ్గర నుంచి ఇంకొకళ్ళు ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పేసి అంటే నిఖిల్ నవ్వుతాడు అనమాట. అంటే ఏంటి నువ్వు మాట్లాడేది అవునా అన్నట్టుగా. అయితే అప్పుడు ఇంక కోపం వచ్చి గౌతమ్ ఏమంటాడంటే, నువ్వు యష్మిని వాడుకున్నావు అనేసి అంటాడు. అన్నంగానే ఇంకా అసలు నిఖిల్లో విశ్వరూపం చూస్తాడనమాట. ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు, పక్కకెళ్ళి మూసుకు కూర్చో, ఇంకొకసారి కనుక నువ్వు మాట్లాడితే వేరే నేను ఊరుకొని చెప్తున్నా అన్నాడు. ఎందుకంటే ఆ మాట అనడం చాలా తప్పు గౌతమ్కి ఇది. ఎందుకనంటే యష్మిని వాడుకు ఒక అమ్మాయిని అంత పెద్ద పబ్లిక్ ప్లాట్ఫామ్లో వాడుకున్నావు అనేది అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. నువ్వు యష్మి విషయంలో ఫ్రాంక్గా ఉండాలనో స్ట్రైట్గా ఉండాలనో ఏదో ఒకటి ఉంటే బాగుండేది. నువ్వు వాడుకున్నావు అంటే మాత్రం అది కరె అస్సలు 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 కరెక్ట్ కాదు. ఎందుకనంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్గానే ఉన్నారు, ఏదో వాళ్ళిద్దరి మధ్య చిన్న క్యూట్ ఇన్ఫాచ్యుయేషన్ లాగా ఏర్పడింది, కానీ ఇక్కడ ఏమి దారుణమైన మోసాలు ఎవరు ఎవరిని చేసేయలేదు.